మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. దూరం దూరం దూరం, ఆ పథకానికి నేతలు చాలా దూరం. ప్రభుత్వంలో లేమన్న భావన కొందరిదైతే ఈ పథకంతో మాకు వచ్చే గుర్తింపు ఏంటి అన్నది మరికొందరి వాదన. నిత్యం ప్రజల్లో ఉండే నేతలే అయినా ఆ పథకాలు అనగానే దూరంగా వెళ్ళిపోతున్నారు. కంటోన్మెంట్లో ఇప్పటికీ గుర్తులతో వచ్చే గుర్తింపు లేకపోయినా నేతలు మాత్రం ఆ పార్టీ పథకం అంటూ దూరం పెట్టేస్తున్నారు. మేమిటు అంటూ ఇక సందిగ్ధంలో ఉన్న నేతలు మాత్రం అక్కడక్కడ సందడి చేస్తుంటే బలమైన ఆ రెండు పార్టీల నేతలు మాత్రం మాకేంటి అంటూ ఉండిపోతున్నారు. పార్టీలు పక్కకు పెట్టి కార్యకర్తలు అక్కడక్కడ ప్రజానికం సందేహాలు దూరం చేస్తుంటే ఇన్నాళ్లు కంటోన్మెంట్ ను పాలించిన మాజీ మెంబర్లతో మొదలుకొని చక్రం తిప్పగల సామర్థ్యం ఉన్న నేతలు కూడా మాకొద్దు ఈ ఆరు గ్యారెంటీల పేచీ అంటూ అటకెక్కేశారు. ఏంటి ఈ దూరం కథ అనుకుంటున్నారా? ప్రస్తుతం మన కంటోన్మెంట్లో ఉన్న ప్రజాపాలన అభయహస్తం దరఖాస్తుల వ్యవహారంలో ప్రతిపక్ష నేతల తీరిది ఏంటి? మన నేతలు అంత దూరంగా ఉంటున్నారా అనుకుంటున్నారా? మీరే చూడండి. ప్రస్తుతం ఎనిమిది వార్డుల్లో కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజాపాలన అభయహస్తం దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం అట్టహాసంగా కొనసాగుతుంది. నేతలు మొండికేసినా నిరుపేదలతో మొదలుకొని పార్టీలకు అతీతంగా పేదరికంలో ఉన్న కార్యకర్తలు తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు ఆరు గ్యారంటీ స్కీమ్ల దరఖాస్తులు అందుకొని వాటిని పూరించి దగ్గరలోని సెంటర్లో అందిస్తున్నారు. అధికారులు కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుండగా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలతో కంటోన్మెంట్లో కూడా దరఖాస్తుల వెలువ జోరుగానే సాగుతుంది. జీహెచ్ఎంసీలో క్యూ లైన్ల మీద క్యూ లైన్లు వేలాది మంది దరఖాస్తుదారులతో నిండుగా ఉంటే మన కంటోన్మెంట్లో మాత్రం అధికారుల ముందు చూపుతోనే రోజువారీగా దరఖాస్తు అందుకున్న బస్తీవాసులతో పెద్దగా కష్టపడకుండా సెంటర్కు వస్తే అరగంటలో పని పూర్తయ్యేలా ఏర్పాట్లు చేశారు. ఇలా అభయహస్తం దరఖాస్తులు అందించేందుకు లబ్ధిదారులు పోటీ పడుతుంటే కాంగ్రెస్ నేతలు మినహా మిగతా వద్ద సెంటర్ వద్ద కానీ చుట్టుపక్కల కనిపించకుండా పోయారు. ప్రతి నియోజకవర్గంలోనూ పార్టీలకు అతీతంగా నేతలు తమ వంతుగా పాల్గొని ప్రజలకు మార్గదర్శకాలు అందిస్తుంటే మన కంటోన్మెంట్ నేతలు మాత్రం ఇందుకు విరుద్ధంగా మారారు. ప్రజాపాలన అభయహస్తం దరఖాస్తులను అందించి తిరిగి స్వీకరించగల ప్రభుత్వ ఆదేశాలతో కంటోన్మెంట్ అధికారులు మొదటి రోజులోనే సమావేశం నిర్వహించారు. ఇందులో చాలా మంది నేతలు పార్టీలకు అతీతంగా పాల్గొన్నారు. స్థానిక ఎమ్మెల్యేగా లాస్య నందిత కూడా సమావేశానికి హాజరై తమ వంతు సహాయ సహకారాలను అందించాయని ప్రజానికం దరఖాస్తు చేసుకోవాల్సిందని సూచించారు. వచ్చిన గులాబీ పార్టీ మాజీ మెంబర్లు కూడా తల ఆడించగా ఇక తర్వాత ఏమైందో గానీ మచ్చు కూడా సెంటర్ల వైపు తొంగి చూడని కూడా లేదు. కొందరు నేతలైతే మాకేంటి అన్నట్టుగా వ్యవహరించగా కొందరు నేతలు స్థానిక ప్రజానికం తలుపు తట్టినా మాకు ఆ పథకం సంబంధం లేదు, ప్రభుత్వం కూడా మాది కాదు అన్నట్లుగా వ్యవహరించారు. ఎమ్మెల్యే లాస్య నందిత మొదటి రోజు సమావేశంలో కనిపించిన తర్వాత రోజు మాత్రం ఆడుతూ పాడుతూ మిగతా కార్యక్రమాల్లో పాల్గొన్నారే తప్ప అంతగా ఈ వ్యవహారంపై దృష్టి పెట్టలేదు. పోటీ చేసి ఓటమి పాలైన గద్దర్ వెన్నెల కొన్ని సెంటర్లను పరిశీలించి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకొచ్చిన పథకం అంటూ తెలియజెప్పగా బోర్డు మాజీ గులాబీ మెంబర్లు మాత్రం ఈ పథకానికి మొత్తంగా దూరంగా ఉన్నారు. కొందరు కొత్త ఉత్సాహంతో ఏ ప్రభుత్వం అయితే ఏమిటి, ప్రజలకు ఉపయోగపడే పథకం అంటూ సెంటర్లను సందర్శించి తమ వంతు సలహాలు సూచనలు అందిస్తే చోటా నేతల నుంచి మొదలుకొని బోర్డు మాజీల వరకు మాత్రం ప్రజానీకం వచ్చినా సహాయం కోరినా మాకు సంబంధం లేదంటూ సైలెంట్ గా ఉన్నట్లు సమాచారం. ఇక బీజేపీ విషయానికి వస్తే ఈ విషయం మాకేమీ సంబంధం లేదు అన్నట్టుగానే ఉంది నేతల తీరు. గులాబీ నేతలు అక్కడక్కడ కొందరు కనిపించినా బీజేపీ నేతలు మాత్రం ఈ పథకంకు మొత్తంగా దూరంగా ఉన్నారు. తమకు ఆ ప్రభుత్వంతో కానీ ఆ పథకంతో కానీ పార్టీతో కానీ ఎటువంటి సంబంధాలు లేనట్లుగా ఎవరి దారిలో వారి వారి పనుల్లో నిమగ్నం కాగా పిలుపు వచ్చిన సెంటర్లకు వెళ్లి దరఖాస్తులు ఇవ్వండి అంటూ సలహాలు ఇస్తున్నారే మినహా మిగతా చోట్ల మాత్రం కనిపించడం లేదు. ప్రస్తుతం కాసాయి నేతలు అందరికంటే సైలెంట్ గా ఉండగా కంటోన్మెంట్లో ఉన్నామా లేమా అన్నట్లుగా వారి పనుల్లో వారు నిమగ్నమయ్యారు. ఇక ఏ పార్టీలో వెళ్లాలో అన్న ఆలోచనలో ఉన్న నేతలు మాత్రం అక్కడక్కడ సెంటర్లను సందర్శించి వారికి కుశల ప్రశ్నలు వేసి వీలకే వీలైతే దరఖాస్తులు కూడా అందించి దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఈ వరుసలో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశ్వరరెడ్డి, జంపన్న ప్రతాప్లు ఉండగా పార్టీలతో సంబంధం లేకుండా ప్రజలకు ఉపయోగపడే పథకం అంటూ వారి వంతు సహాయం అందించడం విశేషం. ప్రభుత్వ పథకంగా కనిపించిన ప్రస్తుతానికి మాత్రం కాంగ్రెస్ మేనిఫెస్టోలోని ఆరు గ్యారెంటీల అమలునే అభయహస్తంగా ప్రజలకు అందించేందుకు ప్రభుత్వం ముందుకు రాగా బోర్డు ఎన్నికల్లో ఇప్పటికీ కూడా సింబల్తో పోటీ అన్న అంశం లేకపోయినా పార్టీ పరంగా ఎక్కడ దూరం అయిపోతామో అన్న భావన పలువురు నేతల్ది కాగా గుర్తింపు తెచ్చే పథకమే అయినా బహిరంగంగా సహాయం చేయలేకపోయినా తన అనుచర వర్గంతో మాత్రం దరఖాస్తుల పంపిణీ విషయంలో కాస్త సహాయం అందించండి అంటూ సూచనలు అందిస్తున్నట్లు తెలుస్తుండగా కాంగ్రెస్ నేతలు ధీమాగా మా పథకం అని చెప్పుకుంటే ప్రతిపక్ష నేతలు మాత్రం బయట నియోజకవర్గాల్లో కలిసి పనిచేసిన కంటోన్మెంట్లో మాత్రం మేం చాలా దూరం అంటూ వెనక్కి పరుగులు తీయడం విశేషం. నిషా తలకెక్కింది. ఆ నిషాలో ఆ యువకుడు చేసిన వీడియో వైరల్గా మారింది. చివరికి మత్తును వదిలించండి అంటూ ఆదేశాలు జారీ చేసి నూతన సీఎం రేవంత్ రెడ్డికి ఇక్కడ విషయం ట్యాగ్ చేసే వరకు వెళ్ళగా కొరడా జులిపించిన పోలీసులు చివరికి అదే రీల్స్ కు మరింత మసాలా జోడించి హద్దు మీరితే చర్యలు ఇలానే ఉంటాయంటూ తెలియజేశారు. ఏంటి అంతటి పని, ఈ యువకుడు ఏం చేశాడు అనుకుంటున్నారా? మీరే చూడండి.
నడిచేసినాం మేము, నవాబ్గిరి వేసేసినాం, బ్రేక్ వేసినాం, బ్రేక్ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తాం.
ఈ యువకుడి పేరు వంశీకృష్ణ, వయసు ఇరవై ఐదు సంవత్సరాలు, ఓ ప్రైవేట్ జాబ్ చేస్తున్నాడు. ఉండేది ఎన్బిటి నగర్ పాటిగడ్డ.
చూడ్డానికి మంచిగానే ఉంటాడుగా, ఏం చేశాడు అనుకుంటున్నారా? చూడ్డానికి చాలా స్టైలిష్గా ఉన్నాడు, ఏం పాపం చేశాడు అనుకుంటున్నారా? ఉన్న అలవాట్లు చాలవని ఏకంగా పోలీసులకే సవాల్ విసిరేంత పనిచేశాడు ఈ మత్తుబాబు. రెండు రోజుల క్రితం రాంగోపాల్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఇతను చేసిన వీడియో కాస్త వైరల్ గా మారి నెటిజన్లు సీఎం రేవంత్ రెడ్డికి ట్యాగ్ చేసి ఇదేనా పోలీస్ వ్యవస్థ ఉన్న పరిస్థితి అని ప్రశ్నించే వరకు వెళ్ళింది. ఇక అసలు విషయానికి వస్తే మన పడుచు పోరడు గంజాయికి అలవాటు పడ్డాడు. ఏదో చాటుగా దమ్ము కొడితే ఏముంటుంది అనుకున్నాడో ఏమో కానీ ఏకంగా పోలీస్ స్టేషన్ ముందు కూర్చొని తన సరదా తీర్చుకొని ఆ వీడియోలను రీల్స్ గా మార్చి ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేశాడు. పోలీస్ స్టేషన్ ఆవరణలో సిగరెట్ ను నలిపి అందులో గంజాయి లాంటి మత్తును నింపాడు. అది కూడా పోలీస్ బైక్ పై కూర్చొని స్టైలిష్ గా ఫోటోలకు ఫోజులిస్తూ చేశాడు. అంతటితో ఆగకుండా బహిరంగ ధూమపానం నేరమంటే ఏకంగా పోలీస్ స్టేషన్ ముందే గంజాయి లాంటి మత్తు పదార్థంతో నింపిన సిగరెట్ ను పోలీస్ స్టేషన్ ముందు సేవిస్తూ రీల్స్ చేశాడు. ఏదో వీడియో తీశాడు కదా అనుకుంటే ఆ వీడియోలకు నేనే బాదుషా అన్న లెవెల్లో పాటలు తగిలించి ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేశాడు. అతని బ్యాక్గ్రౌండ్ లో పోలీస్ స్టేషన్ తో పాటు పోలీస్ వాహనం వీడియో క్లియర్ గా ఉండగా అతని వీడియో చూసిన ఓ నెటిజన్ ఇదెక్కడి చోద్యం అంటూ ట్విట్టర్లో సీఎం రేవంత్ రెడ్డికి ట్యాగ్ చేసి పెట్టాడు. ఇక విషయం గమనించిన పోలీసులు ఆ యువకుని వెంటాడి పట్టుకుని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఈపిట్టి కేసు నమోదు చేశారు. సికింద్రాబాద్ కోర్టులో సీఐ లింగేశ్వర్ ఆదేశాలతో కోర్టు జవాన్ సంజు పదహారో స్టేషన్ జడ్జి శారదాదేవి ముందు ప్రవేశపెట్టి ఇతగాడు చేసిన నిర్వాహం మొత్తం చెప్పేశాడు. అబ్బో, ఇతనిలో ఇంత కళ ఉందా అని ఆలోచించిన జడ్జి శారదాదేవి అతనికి ఫైన్ వేయలేనంటూ ఏకంగా ఎనిమిది రోజుల జైలు శిక్షను విధించారు.
చేసేస్తా చైన్ వేసినాం, నోట్ల నవరత్న పానేసినాం, ఏం చేసినాం మేం నలుగురిని నలిపేసినాం, నడిచేసినాం మేం నవాబ్గిరి వేసేసినాం, బ్రేక్ వేసినాం, బ్రేక్ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తాం. గప్ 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 గర్బడ్ నేను చేసేస్తా, సక్ సక్
చివరికి చంచల్గూడ జైల్లో ఎనిమిది రోజుల జైలు శిక్ష అనుభవించడానికి చేసిన తప్పుకు పశ్చాత్తాపపడుతూ వంశీ ప్రయాణం కాగా అతను జైల్లోకి వెళ్తున్న వీడియో తీసి పాత వీడియోతో మిక్స్ చేసి హద్దు మీరి పోలీసులతో పెట్టుకుంటే ఇదే జరుగుద్ది అంటూ నెటిజన్లు రీల్స్ పోస్ట్ చేయడం విశేషం.
సక్ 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 సర్కిట్ నేను చేసేస్తా. లేని తోస్తానా మేం చేస్తాం, దార్కారి అనుకుంటే చూసుకుందాం దా, దమ్ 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 చేసినామంటే దమ్కిస్తాం.
గురు శిష్యులకు ఆ ఆలయం ఓ సెంటిమెంట్. పుట్టినరోజులు వచ్చినా శుభకార్యాలు వచ్చినా అక్కడ కొలువైన భగవంతుణ్ణి దర్శించుకొని ఇక అంతా మంచి జరగాలని వేడుకుంటారు. దివంగత ఎమ్మెల్యే సాయన్న మైసిగండిలోని గండిమైసమ్మ అమ్మవారి వీరభక్తుడు. ఎప్పుడు ఎన్నికలొచ్చినా అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవడంతో పాటు గెలుపు అనంతరం ఆలయం వద్ద తన గెలుపుకు కృషి చేసిన పార్టీ నాయకులతో కలిసి పూజలు నిర్వహిస్తుండేవారు. తన గురువర్యులు సాయన్న బాటలోనే ఆయన శిష్యుడు టిఎన్ శ్రీనివాస్ ప్రయాణం సాగిస్తూ గురువు చూపిన అదే బాటలో నడుస్తూ తన జన్మదిన వేడుకలతో తన ఆశయం సిద్ధించాలని వేడుకున్నారు.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో సీనియర్ నాయకుడిగా కొనసాగుతున్న బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. పార్టీ శ్రేణులు, అభిమానులు పెద్ద ఎత్తున టిఎన్ శ్రీనివాస్ జన్మదిన శుభాకాంక్షలు తెలిపేందుకు పోటీ పడ్డారు. కంటోన్మెంట్ కు చెందిన సీనియర్ నాయకులతో పాటు రెండో వార్డుకు చెందిన పార్టీ శ్రేణులు, అభిమానులు పెద్ద ఎత్తున టిఎన్ శ్రీనివాస్ జన్మదిన వేడుకల్లో పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. అసెంబ్లీ ఎన్నికల్లో లాస్యానంద గెలుపు కొరకు కృషి చేసిన నాయకులందరికీ టిఎన్ శ్రీనివాస్ ఆహ్వానాన్ని పంపించారు. సెంటిమెంట్ గా కడ్తాల్ మైసమ్మ అమ్మవారి దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలను టిఎన్ శ్రీనివాస్ నిర్వహించారు. నాడు సాయన్న తన గెలుపు అనంతరం కర్తాల్లోని గండి మైసమ్మ దేవాలయంలో పూజలు నిర్వహించి తన గెలుపు కొరకు కృషి చేసిన నాయకులకు విందు ఏర్పాటు చేసి వారికి అభినందనలు తెలుపుతుండేవాడు. అదే బాటలో టిఎన్ శ్రీనివాస్ సైతం తన జన్మదిన వేడుకలు నిర్వహించడంతో పాటు లాస్యానంద గెలుపు కొరకు కృషి చేసిన రెండో వార్డుకు చెందిన పార్టీ శ్రేణులకు విందు కార్యక్రమాలను ఏర్పాటు చేసి వేడుకలను జరుపుకున్నారు. అమ్మవారి సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం జన్మదిన వేడుకలను టిఎన్ శ్రీనివాస్ జరుపుకున్నారు. సీనియర్ నాయకులు దేవులపల్లి శ్రీనివాస్, వార్డు అధ్యక్షుడు కుమార్ ముదిరాజ్, యూత్ నాయకుడు మేకల రాజేష్, టీం సభ్యులు ఏర్పాట్లను పర్యవేక్షించారు. మాజీ ఎమ్మెల్యే సురేందర్, మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మాజీ chairman Krishank, beverages corporation chairman Gajjala Nagesh, Bowenpally market vice chairman Chintala Venugopal Reddy, board మాజీ సభ్యుడు లోకనాథం, మోండా డివిజన్ అధ్యక్షుడు ఆకుల హరికృష్ణతో పాటు పలువురి వేడుకల్లో పాల్గొని టిఎన్ శ్రీనివాస్ను అభినందించి శుభాకాంక్షలు తెలిపారు. రెండో వార్డు నుండి పెద్ద సంఖ్యలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, అభిమానులు తరలివచ్చి టిఎన్ శ్రీనివాస్ జన్మదిన వేడుకల్లో పాల్గొన్నారు. తనకు వెన్నంటి ఉండి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి టిఎన్ శ్రీనివాస్ కృతజ్ఞతలు తెలిపారు. సాయన్న సెంటిమెంటును తన సెంటిమెంటుగా భావించి రాజకీయాల్లో టిఎన్ శ్రీనివాస్ ముందుకు సాగుతుండగా ఆనాడు సాయన్న నేడు లాస్యనంద గెలుపులో కీలకంగా మారి తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపును దక్కించుకోగా ఈసారి రాబోయే బోర్డు ఎన్నికల్లో తన సత్తా చూపి బోర్డు సభ్యుడిగా వారి వెంట నిలిచేలా ముందుకు సాగుతుండడం విశేషం.
ప్రభుత్వ అభయహస్తం పథకంను ప్రజలకు చేరువ చేస్తూనే మరోవైపు ayodhya రామమందిర శోభయాత్రలో మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ దంపతులు పాల్గొన్నారు. మోండా డివిజన్లో ప్రజాపాలన అభయహస్తం సెంటర్ను పరిశీలించారు. ప్రజలకు అందుతున్న సేవలను పరిశీలించిన అనంతరం రామజన్మభూమి ayodhya శోభయాత్రలో పాల్గొన్నారు. రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ సికింద్రాబాద్ వారి ఆధ్వర్యంలో శ్రీరామ మందిర్ అక్షత శోభయాత్ర నిర్వహించారు. మోండా డివిజన్ సంతోషిమాత ఆలయం నుంచి యాత్ర ప్రారంభం కాగా కలశాలకు ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఆలయం నుండి శోభాయాత్ర ప్రారంభించారు. మోండా డివిజన్లో పలు విధుల్లో శోభయాత్ర సాగింది. కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్, చీర సుచిత్ర శ్రీకాంత్ తో పాటు పలువురు శోభాయాత్రలో పాల్గొని ఆ భగవంతునికి ప్రత్యేక పూజలు చేశారు.
మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో హుండీ లెక్కింపు కొనసాగింది. మూడు నెలలకు గాను హుండీ ఆదాయం నాలుగు లక్షల డెబ్బై నాలుగు వేల రూపాయలు వచ్చింది. దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ ఆండాలు, ఈవో అరుణకుమారిల సారథ్యంలో దేవాలయంలో పలు హుండీలు తెరిచారు. హుండీ లెక్కింపులో ఆలయ చైర్మన్ సంతోష్ యాదవ్, ధర్మకర్తలు చొల్లేటి రమేష్, జోగుల భాస్కర్తో పాటు పలువురు హుండీ లెక్కింపులో పాల్గొన్నారు. ఆలయ ప్రధాన అర్చకులు రాజేశ్వర్ శర్మ, అర్చకులు యుగంధర్, శ్రీవాత్సవ, ఆనంద్ పంతులతో పాటు డివోటీస్ పాల్గొన్నారు. సుబ్రహ్మణ్య షష్ఠి మహోత్సవాలు, గురుదత్తాత్రేయ జయంతి ఉత్సవాలను ఆలయంలో నిర్వహించారు. హుండీ ఆదాయం సైతం భారీ సంఖ్యలో జమ కావటం పట్ల ఈవో అరుణకుమారి హర్షం వ్యక్తం చేశారు. ఆలయ అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగనున్నట్టు తెలిపారు.
సార్ మధ్యలో కూర్చోకండి సార్, మీరు సార్ మధ్యలో కూర్చోకండి, రండి.
కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ నాయకుల జోరు కొనసాగుతోంది. ప్రజాపాలన లక్ష్యంగా తమ గుర్తింపు పదిలం చేసుకునేలా కాంగ్రెస్ నాయకులు ముందుకు సాగుతున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో కంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థి వెన్నెల నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేస్తూ పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఓ చోట ప్రజాపాలన దరఖాస్తు ఫారంలు అందిస్తూ, మరోచోట క్రైస్తవులకు క్రిస్మస్ గిఫ్ట్ ప్యాక్లు అందిస్తూ కంటోన్మెంట్ నియోజకవర్గంలో పర్యటిస్తూ వెన్నెల బిజీ బిజీగా మారారు. ఏడో వార్డు లాల్ బజార్ హోలీ ఫ్యామిలీ చర్చ్లో క్రైస్తవులకు క్రిస్మస్ గిఫ్ట్లను సీనియర్ నాయకుడు సత్యనారాయణతో కలిసి వెన్నెల అందించారు. మోండా డివిజన్ అంబేద్కర్ నగర్లో ప్రజాపాలన సెంటర్ను సందర్శించారు. స్థానిక కాంగ్రెస్ నాయకుడు ఏసురత్నంతో కలిసి సెంటర్లలో పలువురికి దరఖాస్తు పత్రాలను వెన్నెల అందించారు. గ్యాస్ మండిలో కమ్యూనిటీ హాల్ను సందర్శించి ప్రజాపాలన సెంటర్లో ఏర్పాట్లను పరిశీలించారు. పరికి బస్తీ, మారేడుపల్లి మల్టీపర్పస్ కమ్యూనిటీ హాల్లో ప్రజాపాలనా సెంటర్లను సందర్శించారు. కంటోన్మెంట్ నియోజకవర్గ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వెన్నెల కోరారు. ఆమె వెంట పలువురు సీనియర్ నాయకులు కార్యక్రమంలో ఉన్నారు. కాంగ్రెస్ నాయకులంతా బిజీ అయ్యారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఆరు గ్యారంటీ పథకాలను అమలుపరిచేలా ప్రజాపాలన నిర్వహిస్తుండటంతో నియోజకవర్గం నాయకులు ప్రజాపాలన సెంటర్ల వద్దకు పరుగులు తీస్తూ ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ తమ ప్రభుత్వం గొప్పతనాన్ని తెలియజేస్తూ తమకు అనుకూలంగా మార్చుకుంటున్నారు. రానున్న బోర్డు ఎన్నికల కోసం సిద్ధమవుతున్న నాయకులు దగ్గరుండి బస్తీవాసులకు అవగాహన కల్పిస్తూ దరఖాస్తులను అందజేస్తున్నారు. కంటోన్మెంట్ రెండో వార్డులో సీనియర్ నాయకుడు శాంసన్ రాజు పలు సెంటర్లను సందర్శించారు. కంటోన్మెంట్ బోర్డు అధికారులు దరఖాస్తు ఫారంలను లబ్ధిదారులకు స్వయంగా ఇంటింటికి వెళ్లి అందజేయాలని శాంసన్ రాజు డిమాండ్ చేశారు. ప్రజాపాలన సెంటర్ల వద్ద దరఖాస్తు ఫారంలు లేకపోవడంతో వార్డు ప్రజలు ఇబ్బంది పడుతున్నారని బోర్డు అధికారులు ప్రత్యేకంగా చొరవ తీసుకుని అవసరానికి అనుకూలంగా దరఖాస్తులు అందించాలని శాంసన్ రాజు కోరారు. రెండో వార్డులో నిరుపేదలు ఎక్కువగా ఉన్నారని, జనాభా సైతం ఎక్కువగా ఉందని, అయితే దరఖాస్తు ఫారంల కొరత నెలకొందని బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ ప్రత్యేకంగా దృష్టి సారించి దరఖాస్తు ఫారంలను ఎక్కువగా అందజేయాలని శాంసన్ రాజు విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో అష్రఫ్, శ్రీహరి, మురళి, శ్రీనివాస్, షమి, తహసీన్, నర్సింగ్ తదితరులు పాల్గొన్నారు. వికసిత్ భారత్ సంకల్ప యాత్రతో ప్రజల ముందుకొచ్చేశారు కాషాయ నేతలు. కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్తూ ప్రజల కోసం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరోగ్య పథకాలు తెలియజేస్తూ బీజేపీ నేతలు ముందుకు సాగారు. కంటోన్మెంట్ ఏడో వార్డులో వికాస్ భారత్ సంకల్ప యాత్ర ఏడో వార్డులోని మహంకాళి ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి అతిథిగా cantonment B J P incharge contested M L A అభ్యర్థి శ్రీ గణేష్ పాల్గొన్నారు. కార్యక్రమానికి విచ్చేసిన అతిథికి బీజేపీ నాయకురాలు నాగినేని సరిత స్వాగతం పలికారు.
పీఎం స్వనిధి హెల్త్ క్యాంపులో భాగంగా Aadhaar update, P M Ujjwala scheme, Ayushman Bharat health కార్డులపై అవగాహన కల్పించారు. దరఖాస్తులను స్వీకరించారు. అర్హులైన ప్రతి ఒక్కరూ కేంద్ర ప్రభుత్వ పథకాలకు దరఖాస్తు చేసుకోవాలని శ్రీ గణేష్ కోరారు. కార్యక్రమంలో వార్డు అధ్యక్షుడు ప్రభు, గణలింగం, మోహన్, మహేష్, చిన్న, కార్తీక్, రాకేష్, టింకు, శ్రీధర్ రెడ్డితో పాటు పలువురు పాల్గొన్నారు.
తయారు చేస్తాను. వలసవాద మనస్తత్వ ఆలోచనల.
ప్రజాపాలన అభయహస్తం దరఖాస్తుల పంపిణీలో తన మార్కును మరింతగా పదిలం చేసుకునే పనిలో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ నిమగ్నమయ్యారు. పార్టీలతో సంబంధం లేకుండా దరఖాస్తుల పంపిణీ చేయడంతో పాటు దరఖాస్తులను అందించడానికి సెంటర్ల వద్ద వస్తున్న లబ్ధిదారులను పలకరిస్తూ వారి దరఖాస్తులో ఉన్న తప్పొప్పులను సవరిస్తూ తనకంటూ ప్రత్యేకతను చాటుకున్నారు. బోయినపల్లి వార్డు కార్యాలయంతో పాటు పలుచోట్ల అభయహస్తం దరఖాస్తుల అందజేత ప్రక్రియ బోర్డు మాజీ వీపీ జంపన పరిశీలించారు. అందరితో సరిపెట్టకుండా కోవిడ్ జేఎన్ వన్ గా వేగంగా వ్యాపిస్తున్న తరుణంలో తన టీం సభ్యుల ద్వారా పలు సెంటర్లలో మాస్కులు పంపిణీ నిర్వహించడంతో పాటు ఇక మాస్క్ పెట్టాల్సిన సమయం వచ్చిందంటూ అందరికీ తెలియజేశారు. మాస్కుల పంపిణీతో పాటు సెంటర్లో అన్ని ఏర్పాట్లను చేయాలంటూ తన టీంను పురమాయించి ఇక దైవ సన్నిధిలో అందరికీ శుభమే జరగాలంటూ భద్రాద్రి రామయ్యను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు జంపన్న.
అటు రాజకీయాల్లో చురుగ్గా పాల్గొంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న నాయకుడు వ్యాపారవేత్తగా సైతం మెరుగైన సేవలు అందిస్తూ ప్రత్యేకత చాటుకుంటున్నారు. కంటోన్మెంట్ నాలుగో వార్డుకు చెందిన నాగభూషణ్ రెడ్డి బీజేపీ సీనియర్ నాయకుడిగా కొనసాగుతున్నారు. పార్టీ కార్యక్రమాల్లో సైతం చురుకైన పాత్ర పోషిస్తూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. మరోవైపు వ్యాపారవేత్తగా నాయకులతో పాటు నియోజకవర్గం ప్రజలకు నమ్మకమైన వ్యక్తిగా ఉన్నారు. తన కస్టమర్లకు మెరుగైన సేవలు అందించేలా నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నాగభూషణ్ రెడ్డి శుక్రవారం పికెట్లో నిర్వహించారు. శ్రీరామ్ క్యాటరింగ్ సర్వీస్ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని పికెట్ మైదానంలో ఏర్పాటు చేశారు. బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ చేతుల మీదుగా క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. బీజేపీ పార్టీ శ్రేణులతో పాటు పలువురు క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. కస్టమర్లకు రుచికరమైన ఆహార పదార్థాలు అందిస్తూ నాగభూషణ్ రెడ్డి ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారని రామకృష్ణ అన్నారు. ప్రభుత్వ శాఖలతో పాటు పలు సమాచారాలు తెలిసేలా క్యాలెండర్ను రూపొందించడం జరిగిందన్నారు నాగభూషణ్ రెడ్డి. కంటోన్మెంట్ ఐదో వార్డు కాంగ్రెస్ నాయకుడు గజ్వేల్ భరత్ ప్రజాపాలనపై పూర్తి స్థాయిలో వార్డు ప్రజలకు అవగాహన కల్పించారు. వార్డు పరిధిలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన సెంటర్లను గజ్వేల్ భరత్ సందర్శించారు. కాకగూడ, వాల్మీకి నగర్, సంజీవనగర్లో ప్రజాపాలన సెంటర్ల వద్ద దరఖాస్తుదారులకు సాయాన్ని అందిస్తూ ప్రభుత్వ సంక్షేమ పథకాలపై అవగాహన కల్పించారు. వచ్చే నెల ఆరో తేదీ వరకు ప్రజాపాలన కొనసాగుతుందని వార్డు ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. కంటోన్మెంట్ మూడో వార్డులో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రజాపాలన దరఖాస్తులపై ప్రజానీకానికి అవగాహన కల్పించే పనిలో కాంగ్రెస్ నేతలు నిమగ్నమయ్యారు. Congress party city general secretary G V Ramesh Kumar ఆధ్వర్యంలో ప్రతి ఇంటింటికి తిరుగుతూ ఆరు గ్యారంటీలను తెలియచెప్పారు. మూడో వార్డులో సెంటర్లో దరఖాస్తుదారులకు అవగాహన కల్పించారు. అర్హులైన ప్రతి ఒక్కరూ ప్రభుత్వం కల్పిస్తున్న అవకాశం సద్వినియోగం చేసుకోవాలన్నారు జీవీ రమేష్. వార్డులో పలు చోట్ల దరఖాస్తులు పంపిణీ చేయడంతో పాటు అర్హులైన ప్రతి ఒక్కరూ దరఖాస్తు చేసుకోవాలన్నారు. ఆరు గ్యారంటీ స్కీమ్లతో తమ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అని తెలియచెప్పిందని, ఇది తమ పనితనం అంటూ రమేష్ తెలియజేశారు. కార్యక్రమంలో దర్గా రవికుమార్, సీనియర్ నాయకుడు భాస్కర్తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఆ సీనియర్ నాయకుడు ఇంటింటికి వెళ్లి ప్రజాపాలనకై దరఖాస్తు సెంటర్ వద్దకు వెళ్లి దరఖాస్తులకు సహాయంగా నిలిచారు. కంటోన్మెంట్ మూడో వార్డుకు చెందిన కాంగ్రెస్ సీనియర్ నాయకుడు అష్రఫ్ ఆధ్వర్యంలో బాలంరాయిలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన సెంటర్ను సందర్శించారు. వార్డు ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు పొందాలనుకునే వారు తప్పనిసరిగా దరఖాస్తు చేసుకుని లబ్ధి పొందాలని విజ్ఞప్తి చేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో నిరుపేదలకు న్యాయం జరుగుతుందని ఇచ్చిన హామీ ప్రకారం ఫోకస్ చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకుడు శ్రీనివాస్, శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
బోయినపల్లి మార్కెట్ ఆవరణలో కేంద్ర ప్రభుత్వ పథకాలు తెలియజేస్తూ వికసిత్ భారత్ సంకల్ప అభియాన్ కార్యక్రమం నిర్వహించారు. అసిస్టెంట్ డైరెక్టర్ హరిబాబు నేతృత్వంలో ఏర్పాటైన కార్యక్రమానికి బీజేపీ నేతలు పాల్గొని విజయవంతం చేశారు. కేంద్ర ప్రభుత్వ పథకాలతో కూడిన క్యాలెండర్ను ఆవిష్కరించడంతో పాటు కేంద్ర ప్రభుత్వ పథకాలు అందరికీ తెలియజేసేలా కార్యక్రమం ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు బానుక మల్లికార్జున్ పాల్గొని హెల్త్ స్కీమ్లలో పాటు పలు పథకాలు ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయని అందరూ దరఖాస్తు చేసుకుని కేంద్ర ప్రభుత్వ పథకాలు అందుకోవాలని కోరారు. కార్యక్రమంలో assembly convener Satish Kumar, ward అధ్యక్షుడు అజయ్, రవీందర్ జీ, భాస్కర్ తో పాటు పలువురున్నారు.
కోవచ్చు క్యాంప్స్ నిర్వహించి ఈ ఇటువంటి యాత్రను ఏర్పాటు చేశారు. ఈ యాత్ర మన తెలంగాణలో మనకి డిసెంబర్ పదహారో తారీఖున ప్రారంభమైంది. అన్ని గ్రామ పంచాయతీల్లో దాదాపు నూట అరవై వ్యాన్లు ఇప్పుడు మన రాష్ట్రంలో పర్యటిస్తున్నాయి.
కంటోన్మెంట్ నాలుగో వార్డులో హ్యాపీ టీం సభ్యులు ప్రజాపాలన సెంటర్ల వద్ద సామాజిక కార్యక్రమాలు నిర్వహించారు. తమ బాధ్యతగా సెంటర్లకు వద్దకు వచ్చిన నిరక్షరాస్యులకు సాయం చేస్తూ పథకాలపై అవగాహన కల్పించారు. ప్రజాపాలన సెంటర్ల వద్దకు వచ్చే వారికి ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలపై అవగాహన కల్పించడం జరిగిందన్నారు హ్యాపీ టీం సభ్యులు. పికెట్ సర్కిల్ కార్యాలయం వద్ద హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేసి బస్తీవాసులకు హ్యాపీ టీం సభ్యులు సహాయంగా నిలిచారు. కంటోన్మెంట్ లాల్ బజార్లో ఏర్పాటు చేసిన హెల్త్ క్యాంపులో పాల్గొని లబ్ధిదారులకు పలు సూచనలు, సలహాలను బోర్డు మాజీ సభ్యుడు పారిశాని శ్యామ్ కుమార్ అందించారు. లాల్ బజార్ శ్రీ మహంకాళి దేవాలయం వద్ద వికసిత భారత్ సంకల్ప యాత్రలో భాగంగా హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేశారు. పీఎం స్వనిధి హెల్త్ క్యాంపుగా ఏడో వార్డు ప్రజానీకానికి అందుబాటులోకి తేగా ఆయుష్మాన్ భారత్, ఆధార్ అప్డేట్, పీఎం ఉజ్వల వంటి దరఖాస్తులపై అందరికీ సమాచారం ఇచ్చారు. అవకాశాన్ని ఏడో వార్డు ప్రజానీకం సద్వినియోగం చేసుకోవాలని పారశాని శ్యామ్ కుమార్ సూచించారు.
ఆమె గులాబీ పార్టీ కార్పొరేటర్, కానీ ప్రజలకు ఉపయోగపడే పథకాలు అనగానే ప్రజల కోసం ప్రజల నాయకురాలుగా తన వంతు సహాయ సహకారాలను అందిస్తూ ముందుకు సాగారు. సికింద్రాబాద్ సీతాఫలమండి డివిజన్లో ప్రజాపాలన అభయహస్తం దరఖాస్తు సెంటర్లను కార్పొరేటర్ సామల హేమ పరిశీలించారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు ఆరు గ్యారంటీల అమలుకు దరఖాస్తులు స్వీకరిస్తుండగా డివిజన్ కార్పొరేటర్గా అధికారులతో కలిసి ప్రజానీకానికి దిశ నిర్దేశాలను సామల హేమ అందించారు. అర్హులైన ప్రతి ఒక్కరూ దరఖాస్తు చేసుకోవాలని సూచించడంతో పాటు సెంటర్లలో ఉన్న సౌకర్యాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. దరఖాస్తు ఫారం లేని వారు అధైర్యపడాల్సిన అవసరం లేదంటూ అభయహస్తము అందిస్తూనే ఆర్పీలు ఇంటి వద్దకే వచ్చి అందిస్తారంటూ ఆందోళన ఉన్న లబ్ధిదారులకు తెలియజేశారు. కార్యక్రమంలో జీహెచ్ఎంసీ సీఏ ఈ కౌశిక్తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఆ నాయకుడు అందరూ నేతల్లా కాదు, కాస్ట్ డిఫరెంట్. అందరూ అన్ని పనులు చేయాలంటే కాస్త మొహమాట పడతారు, కానీ ఈ నేత అలా కాదు. ప్రజల కోసం, వారి శ్రేయస్సు కోసం దేనికైనా సరేనంటూ ముందుకు సాగుతున్నారు. సికింద్రాబాద్ అడ్డగుట్టలోని కమ్యూనిటీ హాల్లో దరఖాస్తుకు అందజేతేలా భారీగా తరలివచ్చారు లబ్ధిదారులు. వారిని అదుపు చేయడానికి పోలీసులు కష్టపడగా ఎటువంటి పొరపాట్లు జరగకుండా తన వంతు సహాయ సహకారాలను కాంగ్రెస్ నాయకుడు గంటారాజు అందించారు. వికలాంగులకు సహాయంగా నిలిచి వారికి జాగ్రత్తగా వెంట ఉండి సెంటర్కు తీసుకురావడంతో మొదలుకొని దరఖాస్తు పూరించడం రాక ఇబ్బంది పడుతున్న వారికి నేనున్నాగా అంటూ ఫీల్ చేసి అందించి వారి అభినందనలు అందుకున్నారు. తమ కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తున్న పథకాలు అన్నీ తెలియజెప్తూ సెంటర్లలో తన వంతు సేవలను గంటా రాజు అందించారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.